పొలం ఉంది, టమాటా పొలంకి ఇతను మండి బండి టమాటాలు లోడ్ తోలేవాడు అక్కడికి మొలకల చెరువుకి. టమాటాలు తీసుకొని లోడ్ తీసుకుంటే అట్లా పరిచయం అట్లా ఆమెకి.
అట్లా పరిచయం నన్ను ఇట్లా వేధిస్తాను అని చెప్పి
వేధిస్తానని చెప్పి ఆస్తి కోసం దీన్ని ప్రతిరోజు సతాయిస్తా అంటే ఆమె ఇతను బాధ తట్టుకోలేక పుట్టింటికి వెళ్ళిపోతుంది. అక్కడ కూడా సతా జోగుపల్లికి వెళ్తుంది. అక్కడ కూడా ఆమె సతాయిస్తూ ఉంటే ఇంకా ఆమె చేయించింది.
సతాయించడం అంటే కొట్టడం, ఇట్లా కొట్టడమా?
ఆస్తి కోసం కొట్టడం అని చెప్పి తిడుతున్నానని చెప్పి
ఎన్ని రోజులు జరుగుతుంది సార్ ఇది?
ఒక నాలుగు నెలలు జరుగుతుంది.
ఇతను సొంత కొడుకేనా సార్?
సొంత కూడా
ఆమెకు భర్త లేడు కదా సార్? ఉన్నాడు సార్.
భర్త చనిపోయినాడు.
భర్త ఫోర్ ఇయర్స్ బ్యాక్ చనిపోయినాడు ఆమెకి.
ఇప్పుడు ఆమె ఈ కేసులో ఎట్లా ఇప్పుడు అరెస్ట్ లేదు సార్?
ఆమె కూడా ముందే
ఆమె ఆమె గారు అరెస్ట్ లేదు sir.
చేసాం. ఆమె కూడా
Seven plus one seven plus one.
శ్యామలమ్మతో కలిపి
ఎనిమిది మంది ఎనిమిది మంది వన్ ప్లస్ సెవెన్.
ఈ మహేష్ ఎట్లా సార్? ఎవరు
మహేష్ the
Naganna కోట కదా సార్?
నాగన్న కోట, పీటీఎం మండలం.
మర్డర్లో పార్టిసిపేషన్ అందరూ ఉన్నారు సార్.
అందరూ ఉన్నారు.
ముందుగా కొట్టడం ఏదో జరిగిందన్నారు కదా సార్ ఫస్ట్.
అవును, వీళ్ళు ముందుగా ప్లాన్ వేసుకొని ముందు కొట్టి తర్వాత ఈ మహేష్ బండ్లో వేసి పంపించారు. మహేష్ బొలెరో బండ్లో ఈ నేరానికి మొదలు రెండు బైకులు వాటర్ ఒకటి వీటిని అన్ని సీజ్ చేసి కోర్టుకు పెడతాం ఇవన్నీ.
బొలెరో కూడా సీజ్ సార్.
బొలెరో కూడా
మొత్తం ఎన్ని వాహనాలు?
మూడు వాహనాలు,
మూడు బొలెరో ఒకటి, రెండు two wheelers sir.
రెండు టూ వీలర్స్.
సో కేసులు ఇంకంతా అరెస్ట్ అయిపోయినట్టే, ఇంకా వేరే.
సార్ వన్ వీక్ ముందే కంప్లైంట్ ఏదైనా ఇచ్చినారు సార్. అతను చనిపోయిన అతను నాకు ప్రాణహాని ఉంది అని చెప్పి ఇచ్చినారు కదా సార్.
ఎవరు ఇచ్చారు. అప్పుడు వెరిఫై చేసాము. అతను అప్పుడు అతనే చెప్పాడు, వాళ్ళు భయపడి చేపించామని చెప్పి చెప్పాడు. అప్పుడు మాకు
ఓకే,
సార్ లోపలికి తీసుకో.
స్టార్ట్ చేయండి.
మీ రికార్డు ఉంది కదా, మీరు ఇక్కడ రండి సెంటర్. లోగో కవర్ అటాచ్ చేయండి. ఒక నిమిషం.
ఆరో తారీఖు పదకొండు నెల రెండు వేల ఇరవై తారీఖు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు గొల్లపల్లి నుంచి గుడిచెవారిపల్లి పోయే దారిలో ఒక ఒక వ్యక్తిని చంపినారని చెప్పి సమాచారం మేరకు వాళ్ళ ఫిర్యాది గిరివర్ధన్ రెడ్డి మా అన్న అతను అన్న గుర్తు గుర్తుపట్టి అతని అతను కంప్లైంట్ ఇచ్చాడు. మా అన్నని గుర్తు తెలియని వ్యక్తులు చంపినారనే ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి మేము దర్యాప్తులో భాగంగా సాంకేతిక ఆధారాలతో మరియు టెక్నికల్ ఆధారాలతో విధంగా శ్యామలమ్మ వాళ్ళ తల్లిని విచారించగా వాళ్ళ తల్లి చెప్పిన సాక్ష్యం మేరకు మహేషు మరియు భానుప్రకాశు, సాయి గణేషు, ఆకాశు, పసల కిరణ్, రాహుల్ ప్రమోద్, మోపూరి హరిప్రసాద్ వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతున్నది. ఈ కేసు కేసు పూర్వపరాలు ఏమంటే, ఈ శ్యామలమ్మకి ఇద్దరు కొడుకులు, ఈమెకి గిరివర్ధన్ రెడ్డి చిన్న కొడుకు, జయప్రకాష్ రెడ్డి పెద్ద కొడుకు. ఈ పెద్ద కొడుకు జయప్రకాష్ రెడ్డి చదువుకు బీటెక్ ఎంబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇతను నాలుగు నుంచి కాలేజీలో పోకోకుండా ఆమెను సతాయించుకుంటూ ఆస్తి పంచాలని చెప్పి, అందువల్ల ఆమె విసుగు చెంది ఈ మహేష్ అనే వ్యక్తితో డబ్బులు మాట్లాడి, ఆ మహేష్ అనే వ్యక్తి వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళతో వీళ్ళందరితో ఈ పథకం పంది పథకం ప్రకారము ఇతన్ని కొట్టి ఇతన్ని హత్య చేసినారు.
డీల్ ఎంత మాట్లాడినాడు సార్?
డీల్ ఎంత?
ఆరు లక్షలు మాట్లాడారు దీన్ని.
ఎంత ఇచ్చారు సార్?
ఇప్పటికే యాభై వేలు ఇచ్చారని చెప్పారు.
ఎవరు ఈమె శ్యామలమ్మ ఇచ్చింది సార్.
మిగతా ఫైవ్ ఫిఫ్టీ అత్తే తర్వాత ఇస్తామన్నారు సార్.
తర్వాత ఇస్తామని చెప్పారు.